స్కేల్ తెచ్చుకోలే. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మంచి ఒక కొత్త బ్లౌజ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో ఇది శారీలోని బ్లౌజ్ పీస్ అండి. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. కాకపోతే ఇది కొంచెం మోడల్గా ఉంటుంది. నేను చూపిస్తాను ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటిది అనేది. చేతికి వచ్చేసి చిన్న పఫ్ పెట్టాలి. ఇప్పుడు నేను 1 మీటర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, లేయర్స్ అవుట్ సైడ్ ఉండాలి. ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మెజర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, సో ఈ యొక్క మెజర్ బ్లౌజ్ని మనం బేస్ చేసుకొని ఇప్పుడు మెజర్మెంట్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ బ్యాక్ సైడ్ మనం బేస్ చేసుకొని మనం మెజర్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి షోల్డరు, మనం బ్యాక్ వేసుకునే టక్స్ ఉంటుంది కదా, దీన్ని పట్టేసుకొని ఈ విధంగా కొలుచుకున్న మనకి బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఎంత వచ్చింది, 12.5 వచ్చింది. చూడండి, 12.5 అంటే మనం ఎంత పెట్టుకోవాలి, 13.5 పెట్టుకోవాలి. సో యాస్టీజ్ ఇక్కడ కూడా 13.5. ఇది చిన్న సైజు బ్లౌజు. ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుదామండి. మొత్తం వచ్చేసి మనకి 14 ఇంచులు వచ్చింది. అంటే బ్లౌజ్ 13 ఇంచులు ఉంది. ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. షోల్డర్ 6 ఇంచులు, నెక్ 2 ఇంచులు, సంఖ పొడవు కూడా 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ యొక్క చెస్ట్ లూజ్ అయితే కొలుసుకోవాలండి. ఈ విధంగా దీన్ని బేస్ చేసుకొని ఈ విధంగా చెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా. ఈ విధంగా ఇది మనకి ఎక్స్ట్రా కుట్లకు వస్తుంది అన్నట్టు ఇదంతా. ఇప్పుడు మనం కప్పు చూసుకుందాం ఎంత ఉందో. ఇలా ఇది నేను కుట్టిన బ్లౌజేనండి, మెజర్కి ఇచ్చింది. మనకి ఎంత వచ్చింది, 3.5 వచ్చింది. 3.5 కూడా కాదు, పాదొక 4 వచ్చింది.
ఇప్పుడు ఇలా చూసుకుందాం మనం. కింద హాఫ్ ఇంచు కుట్టుకి, అలాగే పైన హాఫ్ ఇంచు కుట్టుకి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఈ విధంగా రాసుకుందాం. ఒక హాఫ్ ఇంచు డీప్ తీయమన్నారండి, డీప్ తీస్తున్నా నేను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది 3 ఇంచెస్, ఇది 2 ఇంచెస్. అయితే నెక్ వచ్చేసి మనకి బోట్ నెక్ పెట్టమన్నారు. పైన ఇక్కడ 3 ఇంచెస్ తీసుకొని ఇలా బోట్ టైప్ అయితే డ్రా చేసుకోవాలండి. కొంచెం మనం కుట్టిన తర్వాత కొంచెం బోట్ టైపే వస్తుంది. ఇక్కడ ఒక వేలు మందం వదిలిపెట్టుకొని స్ట్రేట్ లైన్ గీసుకోవాలి. ఈ మిడిల్ వచ్చేసి మనకి డైమండ్ నెక్ పెట్టమన్నారు కాబట్టి డైమండ్ నెక్ కోసం కొంచెం సైడ్కి వెళ్తుందండి, ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా తీసుకున్నా మనకి డైమండ్ షేప్ అయితే వస్తుంది. ఇలా కూడా తీసుకోవచ్చు, ఇలా వస్తుంది. సో ఇది అన్నట్టు డైమండ్ షేప్ వచ్చింది కదా. ఈ నెక్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఇది ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దాని నుంచే కట్ చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది చూడండి, ఇలా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం షేప్ పట్టి చూసుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది షేప్ పట్టి. ఇప్పుడు ఇవి పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు చేతి కటింగ్ చేసుకుందాం. దానికోసం ఇలా రెండుగా ఉన్న క్లాత్ని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్ట్రేట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేతి యొక్క పొడవు వచ్చేసి మనకి మెజర్మెంట్ ఇచ్చారండి, 9 ఇంచులు పెట్టుకోవాలి. 9 అసలు అయితే 9, మనం కింద హాఫ్ పైన హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి 10 ఇంచులు మార్కింగ్ చేసుకుందాం. ఇలా 10 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇది ఎక్కడ మిస్ కావద్దు, నేను మంచిగా చెప్తా చూడండి. ఎందుకంటే ఇక్కడ చిన్న పప్పు ఇస్తున్నా. ఈ పైన వచ్చేసి 2.5 మార్కింగ్ చేస్తున్నా. 3 కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఎక్కువ కుర్చీ వస్తే బాగుండదు అనేసి నేను 2.5 పెడుతున్నానండి. ఈ బాక్స్ మొత్తం మనకి 2.5 వచ్చేటట్టు చూసుకోవాలి. ఇటు 2.5, ఇటు 2.5, ఇటు ఇటు ఎటు చూసినా బాక్స్ ఎక్కడ మెజర్ చేసినా మనకి 2.5 రావాలి. డౌన్ వచ్చేసి నేను ఇక్కడ 3.5 పెడుతున్నా.
ఇలా ఎవరికైనా సరే 3, 3.5 డౌన్ తీసుకుంటేనే మనకి చంకల ముడతలు రాకుండా ఉంటుందండి. అంతకంటే ఎక్కువ తీసుకున్నా కూడా బాగుండదు, అంతకంటే తక్కువ తీసుకున్నా అయితే ముడతలు అయితే వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క బ్లౌజ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా పరుచుకొని మనము ఈ హార్మోన్ యొక్క లూజ్ చెక్ చేసుకోవాలి మనకి ఎంత వచ్చిందో. అయితే నార్మల్గా మనం ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి చెక్ చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ పఫ్ ఇస్తున్నాం పైన కాబట్టి కొంచెం కుచ్చు వస్తుంది కదా చేతి దగ్గర, షోల్డర్ దగ్గర మనకి కుచ్చు రావడం వల్ల ఈ యొక్క హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ పెట్టుకున్న మన ఎగ్జాక్ట్లీ పాయింట్ అనేది ఒక 1 ఇంచ్కి సైడ్కి జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా వస్తుంది హ్యాండ్ యొక్క లూజు, అర్థమైందా? ఇక్కడ నుంచి ఇలా వస్తుంది. ఇది మనకి హ్యాండ్ పర్ఫెక్ట్ లూజ్. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రా చేసుకుంటాం కదా, కాకపోతే ఈ యొక్క పఫ్ రావడం వల్ల చూడండి ఇలాంటి కుచ్చు పైన రావడం వల్ల మనకేమైతుందంటే ఇక్కడ రావాల్సిన 1 ఇంచు ఇక్కడ జరుగుతుంది అన్నట్టు. సో ఎప్పుడైనా మనం ఇక్కడ నుంచి చూసుకుంటాం కదా లోతు, కాకపోతే ఈ యొక్క హ్యాండ్కి వచ్చేసి మనం ఇక్కడ దీని ఈ మూల దగ్గర నుంచి ఈ యొక్క లూజ్ వరకు ఇక్కడ చెక్ చేసుకోవాలి. 1 ఇంచు ఈ నుంచి ఇలా తీసుకోవాలి లోతు. ఇది అన్నట్టు చిన్న చిన్న మార్పులు, కాకపోతే అవి మనకి గుర్తుండాలండి ఆ మార్పులు చేర్పులు అనేది. సో ఇదేనండి కటింగ్ అయితే హ్యాండ్ది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్లు వస్తాయి, ఇదంతా ఎక్స్ట్రా కుట్లు. ఇప్పుడు కట్ చేద్దాం. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఈ విధంగా వచ్చిందా ఇక్కడ ఇది, అలాగే ఇక్కడ ఇది ఓపెన్ చేసేసి ఈ లోతులు అయితే తీసుకోవాలి. మనకి ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు ఇదంతా కుచ్చు వస్తుందండి. అంటే ఈ విధంగా వస్తుంది అన్నట్టు కుచ్చు మనకి పెట్టుకుంటే ఇలా ఇలా వస్తుంది, ఈ విధంగా చుట్టూరా వస్తుంది ఇదంతా. మనం ఫ్రంట్ లోతు తీసుకున్నాం కదా, ఐడియా కోసం చిన్న టక్స్. ఇంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. దీనికోసం నేను ఈ పీస్ని అంటే బ్యాక్ పార్ట్ వేసుకునేదాన్ని నేను ఇలా క్రాస్గా వేసుకుంటున్నా చూడండి, ఇలా ఇలా దీన్ని ఈ విధంగా క్రాస్ వేసుకొని లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇదంతా అవసరం లేదండి, మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ ఒక వేలు మందం లోపలికి డ్రా చేసుకోవాలి. చూడండి, ఒక వేలు మందం లోపల డ్రా చేసుకున్నాం కదా. ఫ్రంట్ వచ్చేసి నేను 5.5 తీసుకుంటున్నా.
ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 6 ఇంచెస్ పెడితే కొంచెం డీప్ అయిపోతుంది, అందుకనేసి నేను 5.5 పెట్టుకుంటున్నా. ఇక్కడ నుంచి విడ్త్ 3 ఇంచెస్ చూడండి. ఇంతేనండి, ఈజీ, చాలా ఈజీ బ్లౌజ్ కటింగ్. ఒక్కసారి మీరు అర్థం చేసుకున్నారంటే పర్ఫెక్ట్ డిజైనర్ అయిపోతారండి మీరు కూడా. అయితే మనం ఈ సింపుల్గా ఏ బ్లౌజ్కైనా రౌండ్ నెక్ పెడతాం కదా, కాకపోతే ఈ యొక్క కస్టమర్ ఏమడిగారంటే కొంచెం ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టమన్నారండి. అంటే ఈ టైపు ఇలా. అయితే ఇలా పెట్టినప్పుడు ఏంటిదంటే ఇలా ఇలా తీస్తాం కదా, ఇలా వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ ఇలానే కలిపేసేద్దండి. కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా బయటికి తీసుకోవాలి. ఓన్లీ ఈ నెక్కుకే తీసుకోవాలండి. ఇలా కొంచెం ఇలా మార్క్ తీసుకొచ్చి ఇక్కడ కలిపేసేయాలి. ఒక బయటకు వస్తుంది అన్నట్టు, ఒక హాఫ్ ఇంచు మనకి బయటకు వస్తుంది అట్లా. ఇంతేనండి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ లోతు ఇంతేనండి. కటింగ్ అయితే కంప్లీట్ అయింది. మనకి ఇలా వచ్చింది. ఓపెన్ చేసి చూపించిన ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే ఇలా బాగుంది కదా. సో మనం ఫ్రంట్ ఎలాంటి నెక్లైనా పెట్టుకోవచ్చు అండి. ఎప్పుడు రౌండ్ నెక్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి లైనింగ్స్ మొత్తం కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వేసుకొని శారీలోని పీస్ వేసుకొని మనం కట్ చేసుకుందాం. ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి, నేను ఇప్పుడు కుట్టేసి ఇచ్చేయాలి 1 అవర్లో. మనకు చూడండి బార్డర్ వచ్చేసి అడ్డం వచ్చింది. ఈ ఫ్లవర్స్ వచ్చేసి మనకి నిలువు రాకుండా ఆపోజిట్, అంటే ఇలా రావాలి కదా మనకి. ఎప్పుడైనా సరే ఫ్లవర్స్ బ్లౌజ్ పీస్ వేసుకుంటే ఇలా రావాల్సిన ఫ్లవర్స్ మనకి ఇప్పుడు అడ్డం వచ్చాయి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్ తీస్తాను చూడండి. ఇలా ఇలా హ్యాండ్ కట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఈ పీస్ని మనం ఇలా వేసుకోవాలి.
ఇలా. ఎందుకంటే ఈ ఫ్లవర్స్ అనేది మంచిగా మనము బ్లౌజ్ వేసుకుంటే ఫ్లవర్ డైరెక్షన్ అనేది కరెక్ట్గా ఉండాలండి. లేకపోతే ఎవరమ్మా మీకు బ్లౌజ్ కుట్టింది అనేసి మిమ్మల్ని అనరు, కుట్టిన వాళ్ళని అంటారు. కాబట్టి కుట్టే వాళ్ళు, నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే క్లాత్ని ఒకసారి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని క్లాత్ అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నా. హ్యాండ్ బ్యాక్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్, ఇక్కడ షేప్ పట్టి, ఇక్కడ మనకి షేప్ పట్టి వస్తుంది కదా, దీన్ని కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్. సో ఇంతేనండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్, బ్యాక్, ఫ్రంట్, షేప్ పట్టి. మిగిలిన క్లాత్లు కూడా ఇందులో పెట్టేసుకుందాం, మనకి డోరీస్కి యూజ్ అవుతాయి. అలాగే లైనింగ్ కూడా పెట్టేసుకుందాం ఇందులోనే ఇలా. సో మీకు కటింగ్ అయితే నచ్చింది అనుకుంటున్నా. స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కటింగ్ వీడియో అయితే మీకు అర్థమైంది కదా. సో ఈ యొక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇలా చేసుకున్నాను. దీనికి వచ్చేసి మొత్తం మనకి బ్లౌజ్లో ఎక్కడైతే బూటా వచ్చిందో ఆ బూటా మ్యాచింగ్ నేను పైపింగ్ చేసుకున్నాను. నడుము కూడా పైపింగే చేసుకున్నానండి. అంటే హెమ్మింగ్ నేను చాలా వరకు తగ్గించేసాను, ఎందుకంటే హెమ్మింగ్ మళ్ళీ అది ఊడిపోవడం పెద్ద తలకాయ నొప్పి, మళ్ళీ దాన్ని హెమ్మింగ్ చేయడం, వచ్చిన కస్టమర్ హెమ్మింగ్ ఊడిపోతుంది అనడం, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అనేసి నేనైతే మొత్తం అన్ని బ్లౌజులకైతే ఈ విధంగా పెడుతున్నాను నడుముకు పైపింగ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా ఫ్రంట్ వచ్చేసి నెక్ చూడుస్తారా, నేను ఇలా పెట్టాను.
అలాగే హ్యాండ్ వచ్చేసి పైపింగ్ పైన కూడా కుచ్చు వచ్చేటట్టు పెట్టాను. ఫ్రంట్ నెక్ అయితే సేమ్ మనం బ్యాక్ అయితే ఎలా పెట్టుకున్నామో డైమండ్ నెక్ ఫ్రంట్ కూడా అలాగే పెట్టానండి. డోరీస్ అయితే అటు రెండు ఇటు రెండు పెట్టాను. హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్గా పెట్టాను. షేప్ అటు కూడా ఇలా మనకు లోడింగ్ అయితే వచ్చేసింది. టక్స్ వేసుకున్నాము ఇలా. సో ఇంతేనండి, చాలా ఈజీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే. మీరు కష్టం అనుకుంటారు కానీ చాలా సింపుల్, అంత కష్టం ఏమి ఉండదండి. కాకపోతే ఒకటికి రెండు సార్లు మనము నేర్చుకుంటే సరిపోతుంది. సో ఓవరాల్గా బ్లౌజ్ అయితే అలా వచ్చిందనంటే ఇది ఇంకో కస్టమర్ బ్లౌజ్. ఇదంతా మగ్గం వర్క్ బ్లౌజేనండి. ఈ యొక్క బ్లౌజ్ పీస్ వచ్చేసి చార్మినార్లో తీసుకున్నారట. 1000 రూపాయలకి ఇంత మంచి వర్క్ దొరుకుతుంది మనకి. ఇంక్లూడింగ్ మనకి ఇది కట్ వర్క్లో వచ్చింది. ఓవరాల్గా ఫుల్ డిజైన్ వచ్చిందండి. మంచి హైట్ కూడా ఉంది, 15 ఇంచెస్ హైట్ ఉన్నది బ్లౌజ్. హ్యాండ్కి వచ్చేసి ఓల్డ్ మోడల్ కాకుండా కొంచెం <clears throat> new మోడల్లో మనకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. కింద చిన్న చిన్న బీడ్స్ ఇచ్చారు. సో ఎంత బాగా వచ్చింది. వన్ సైడ్ మనకి కట్ వర్క్ వస్తే వన్ సైడ్ కొంగు పెట్టుకునేకెళ్ళి నేను డైమండ్ షేప్ తీసాను. ఇలా వచ్చింది అన్నట్టు ఓవరాల్గా బ్లౌజ్ అయితే. నా యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. I love you.